అన్నదాన మహిమ ఎలా ఉంటుందో తెలుసా? ఆకలితో ఉన్నవారికి ఒక్కనాడు భోజనం పెడితే చాలు, ఉత్తమ గతులు ఉంటాయని అధిదేవత సాక్షాత్తు ఆ అన్నపూర్ణేశ్వరే తెలిపింది. అసలు అన్నదాన మహత్యం ఎంత గొప్పదో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ఒక బ్రాహ్మణుడుండేవాడు. వేళ కాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళు తనకు తెలియకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికెవ్వరూ ఆతిథ్యానికి రాకపోతే వీధి వెంట పోయేవాళ్లని పిలిచి మరీ అన్నం పెట్టేవాడు. ఇలాగా చాలా కాలం జరిగాక ఒకనాడాయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎంతో మందిని అడిగినా సరైన సమాధానం చెప్పలేకపోయారు. అందులో ఒక పెద్దయిన ఏమన్నాడంటే, అయ్యా, అన్నదాన మహిమ చాలా గొప్పది. దానిని వర్ణించాలంటే కాశీ అన్నపూర్ణకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవిని అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆవిడకు కూడా అన్నదానం అంటే ఎంతో ఆసక్తి. అందుకనే కాశీలో ఎవరికి అన్నం లేకుండా పోదు. మన బ్రాహ్మణుడు కాశీ వెళ్ళి గంగా ఒడ్డున కూర్చొని పార్వతీదేవిని గురించి గాఢంగా తపస్సు చెయ్యసాగాడు. ఆ తల్లి అతని తపస్సుని మెచ్చుకుని ప్రత్యక్షమై, నీకేం కావాలి నాయనా అని అడిగింది. బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మా అన్నపూర్ణేశ్వరి, నాకేం కోరికల్లేవు, కానీ ఈ కాశీ క్షేత్రంలో ఎంతో మంది అన్నదానం చేస్తున్నారు కదా, అసలు అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని ఉంది అని, ఈ సంగతి కూడా మీరే చెప్పాలి అని, ఇతరుల వల్ల కాదు అని తడబడుతున్న గొంతుకతో అమ్మవారికి విన్నవించుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ తల్లి ప్రేమతో, నాయనా విను, హిమవత్ పర్వతం దగ్గర హేమవతమని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వు ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనకి కొడుకు పుట్టాలని దీవించు. ఆ రాజు సంతోషించి, బాబు మీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు నువ్వు, నాకు పెద్ద కోరిక ఏమీ లేదు, నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాణ్ణి నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర ఎవ్వరూ ఉండకూడదు అని చెప్పు. రాజు కూడా అందుకు ఒప్పుకుంటాడు.
పిల్లవాడు పుట్టిన వెంటనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యమేమిటిరా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది ఆ అన్నపూర్ణేశ్వరి. బ్రాహ్మణుడు సరే అని చెప్పి హేమవతానికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో ఒక అడవిలోకి ప్రవేశించి వెడుతూ అతడు దారి తప్పిపోయాడు. దారి తెలియక తచ్చాడుతుంటే ఆ అడవిలో ఉండే బోయవాడొకడు ఆయన అవస్థ కనిపెట్టి, ఏం బాబు, దారి తప్పిపోయినట్టున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని ఆత్రంతో అడిగాడు. హేమవత పర్వతం దగ్గరికి పోవాలి అన్నాడు బ్రాహ్మణుడు. బాబు, దారి తప్పి ఆమడ దూరం వచ్చేశావు, సాయంత్రమైపోయింది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప్రయాణం చెయ్యకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను. ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు రాత్రికి అక్కడ ఉండిపోవటానికి ఒప్పుకోగానే బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకెళ్లాడు. చేను దగ్గరకు వెళ్ళటంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించాడు. అనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావాల్సినన్ని ఉన్నాయి, కానీ వాటిని ఉడికేసుకోమని ఇవ్వటానికి వారి వద్ద కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడికేసి పెడితే ఆయన తినడు, ఎలాగ మరి అని ఆలోచించాడు. బ్రాహ్మణుడు, నాయనా, నాకేమీ వద్దు, నువ్వు చూపిన ఆదరణ వల్ల నా శ్రమ ఆకలి కూడా తీరిపోయాయి, ఆలోచించక పడుకో అన్నాడు. కాని బోయవాడికి ఆ బ్రాహ్మణోత్తముణ్ణి పస్తు పెట్టడం మనసుకు ఒప్పింది కాదు. అంచేత ఇంత చారపప్పు పుట్టెతేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకోమన్నాడు. బ్రాహ్మణుడు అవి తీసుకుని అంగోస్త్రం పరుచుకుని కింద పండుకోబోతుంటే బోయవాడు, అయ్యో, కింద పండుకోకండి, ఇక్కడ కూర మృగాలు తిరుగుతాయి అని చెప్పి ఆయనని చేలో ఎత్తుగా ఉన్న మంచమింద పడుకోపెట్టి తను కింద ఉండి విల్లు అమ్ములు పుచ్చుకొని మృగాలేవి రాకుండా రాత్రంతా బ్రాహ్మణుడికి కాపలా కాశాడు. బోయవాడలా నిద్రపోకుండా రాత్రంతా కాపలా కాశాడు. కాని తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలో ఎక్కడ్నుంచో ఓ పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకుని తన మూలాన ఆ బోయవాడు పులివాత పడ్డాడని ఎంతో విచారించాడు.
బోయవాని భార్య బ్రాహ్మణునితో, స్వామి, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు విచారించకండి, మీకు హేమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయనకును తీసుకెళ్లి దారి చూపెట్టి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హేమవతాన్ని చేరుకున్నాడు. అక్కడ రాజును చూచి పార్వతీదేవి చెప్పినట్లుగా దీవించాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాణ్ణి ఏకాంతంగా చూడటానికి అనుమతి ఇవ్వాలని కోరగా రాజు అందుకు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య 9 నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాణ్ణి కన్నది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి అన్నదానం వల్ల కలిగే ఫలమేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువైనప్పటికీ పెద్దవానికి మళ్ళే ఆ పిల్లవాడు బ్రాహ్మణునితో ఇలా అన్నాడు. 10 నెలల క్రితం మీరీ పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్లి చారెడు చారపప్పు పుట్టతేనె ఇచ్చిన బోయవాణ్ణి నేనే సుమండి. ఈ మాత్రపు దానానికే ఈ రాజుగారికి కుమారుడనై పుట్టి ఈ రాజ్యమేలబోతున్నాను. ఒకనాటి దానానికే ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకు ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి. ఇదే అన్నదాన మహత్యం అని చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఏమీ ఎరుగని పసిపాపలాగా తువ్వ కువ్వ అని ఏడవడం ఆరంభించాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుంచి విడవకుండా అన్నదానం చేస్తూ ధనధాన్య సమృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా ఉంటున్నారు. చూశారు కదా, ఒకనాడు ఎదుటివారి ఆకలి తీరిస్తేనే ఎంతో పుణ్యాన్ని పొంది ఉత్తమ జన్మలు పొందాడు బోయవాడు. అన్నదానం చేయడం వలన ఉత్తమ గతులు ఉంటాయి అనడానికి ఈ కథనే నిదర్శనం. సదా భగవత్ సేవలో.